ఏలూరు నగరాన్ని శుభ్రంగా, ఆరోగ్యవంతంగా ఉంచేందుకు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా వ్యవహరించాలని, స్వచ్ఛతలో ప్రజల భాగస్వామ్యం ఎంతో కీలకమని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలోనే నగరంలోని ప్రతి డివిజన్లో ప్రతిరోజు పర్యటించి శానిటేషన్ పనులను స్వయంగా పరిశీలిస్తూ స్వచ్ఛ ఏలూరు లక్ష్యంగా తన కృషిని కొనసాగిస్తానని తెలిపారు. ఏలూరు నగరపాలక సంస్థ పదహారవ డివిజన్లోని వంగైగూడెం చేపల చెట్టు సెంటర్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద ప్లాస్టిక్ నిర్మూలనపై ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బడేటి చంటి నగర మేయర్ షేక్ నూర్జహాన్ మరియు ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి ప్లాస్టిక్ నిర్మూలనపై ప్రజలకు ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ మాట్లాడుతూ ప్రతివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఒక నిర్దిష్ట అంశంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ వారం ప్లాస్టిక్ నిర్మూలనపై ఫోకస్ చేస్తున్నాం. పర్యావరణాన్ని రక్షించాలంటే ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది సాధించాలంటే ప్రతి ఒక్కరి భాగస్వామ్యం అవసరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఈడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, T D P నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, కోఆప్షన్ సభ్యులు S M R Pedababu, commissioner A Bhanupratap, R D O Achyuta Ambarish, tahsildar Gayatri తదితరులు పాల్గొన్నారు.
కలిపి గట్టిగా ఒక దాంట్లో పెట్టేసి విశాఖపట్నం కంటే పెద్ద ఎత్తున ప్లాస్టిక్ ఒక దగ్గర గుట్టగా పోగు. మరి ఈనాటి కార్యక్రమంలో మన గౌరవ శాసనసభ్యులు వారు
మీరు పదహారో డివిజన్ సభ్యులు ఇక్కడ ఉన్నారుగా, మీరు బాగా చేస్తున్నారా? ఓకేనా? సూపరా? ఓకే. దీంతో పాటు ఐదు వేలు పారితోషికం కూడా ఇస్తాను. కొంచెం
సార్, సిక్స్త్ సర్కిల్ సార్,
పేరు పేరేంటి? మీరు ఇక నుంచి.
Gavarraju గారు, ఎన్డి గవర్రాజు గారు ఈ కార్మికుల యొక్క పనితీరుని గుర్తించి గౌరవ ఎమ్మెల్యే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికల్లా పౌరుడిగా, పెద్ద మనిషిగా వారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని సమాజ శ్రేయస్సు కోసం వారికి తెలిసినంత.
రక్షించుకునే కాలుష్య నివారణకి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా మరి ఒక వేదిక ద్వారా అందరికీ కూడా వివరించుకోవడం జరుగుతుంది. మరి అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, అలాగే మరి స్వచ్ఛంద సంస్థల వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరూ కూడా మరి ప్రజలకి ఈ యొక్క ప్లాస్టిక్ వాడకం వల్ల ఏ విధమైనటువంటి అనర్థాలు వస్తాయి ఉన్నాయో అవన్నీ కూడా తెలియజేసుకోవడం జరుగుతుంది. మరి దాన్ని పూర్తి స్థాయిలో నిర్మి నిర్మూలించాలంటే ప్రతి ఒక్కరూ కూడా బాధ్యత తీసుకున్నప్పుడే అది సాధ్యమవుతుంది. మరి ఏ విధమైనటువంటి అనారోగ్యం గురవుతా ఉన్నారు, కాలుష్యానికి ఎంత ముప్పు ఉన్నారు ఇప్పుడు కూడా మరి ఇప్పుడే మన గౌరవ కమిషనర్ గారు వివరించడం జరిగింది. మరి ఆ యొక్క ప్లాస్టిక్ వ్యర్థాలని ఎక్కడైతే కాలువల్లో ఉన్నట్టయితే మరి వర్షపు నీరు కూడా ఆ కాలువలకి వెళ్ళే ద్వారా అడ్డుపడి మరి రోడ్లు మునిగిపోయే పరిస్థితి వస్తూ ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా మరి.
ఓల్డ్ బస్ స్టాండ్ సెంటర్ దగ్గర.
కూడా మూడో శనివారం మనం చేసుకుంటున్నాం. ఈ రోజున ప్లాస్టిక్ నిరోధించడం కోసం ఏదైతే సింగిల్ టైం యూజ్ చేస్తున్నామో దాన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బ్యాన్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మెప్మా గ్రూప్ వాళ్ళకు కూడా చెప్పాను, ఎందుకంటే భవిష్యత్తులో మీరు ఏదైతే ఏదైనా స్థాపించుకునే చిన్న కుటీర పరిశ్రమగా మీరు ఏదైతే పేపర్ బ్యాగ్స్ కానీ, ఏదైతే పేపర్ కప్స్ కానీ, ఏదైతే మీరు ఏలూరుకు సరిపడా మీరు అందించే పరిస్థితిలో ఉన్నప్పుడు డెఫినెట్ గా ఏలూరులో ప్లాస్టిక్ వాడకం లేకోకుండా చేసే బాధ్యతను నేను తీసుకుంటానని మీ అందరికి కూడా చెప్పడం జరిగింది. మీ అందరికీ ఉపాధితో పాటు ఏదైతే మనం అందరం కూడా ఎక్కడ పడితే అక్కడ వర్షాకాలం వచ్చినప్పుడు కాలువలన్నీ స్ట్రక్ అయిపోతున్నాయో, కాలువల్లో నీరు పారట్లేదో అన్నింటికి కూడా మనమే కారణం. ప్రతి ఇంటి ముందు కూడా మీరు ఏ సందులోకి వెళ్ళినా వెళ్ళండి, ఒక్క సందు ప్లాస్టిక్ బ్యాగ్ కానీ ప్లాస్టిక్ గ్లాస్ కానీ లేకుండా ఉండే కాలువ ఎక్కడ మన ఏలూరు నియోజకవర్గంలో ఎక్కడ కనిపించదు. ఏలూరే కాదు ఎక్కడ కనిపించదు. కానీ అది కనిపించుకోకుండా చేసే బాధ్యతను మనం తీసుకోవాలంటే మనం అందరం కూడా దాంట్లో బాధ్యతను తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ఆ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిస్తే అప్పుడు రోజు కూడా వాడే వాళ్ళు ఇంటి ముందు ఏదైనా వేస్తే ఆ పేపర్ కానీ దీన్ని కానీ పేపర్ అనుకో కాలువలో పడినా కూడా రెండు రోజులకో మూడు రోజులకో నానిపోతే అది అసలు కనిపించినా కనిపించదు. అదే ప్లాస్టిక్ అయితే నానినా సరే ఐదు రోజులకైనా సరే అది కుళ్ళిపోయి పురుగు దోమలు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని వాడుకోకుండా ఉండే పరిస్థితిని మీరు అందరూ కూడా దాని పట్ల జాగ్రత్త వహించాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే డివిజన్ లో ఈ కార్యక్రమం ఉందని చెప్పి మీ అందరికీ ఇంటిమేషన్ వస్తుందో ఎక్కడికక్కడ ప్రతి వారం కూడా ఏదైతే వారం నెలకు ఒకసారి చేస్తున్నామో ఆ కార్యక్రమం నెలవారీ ఏదైతే ఆర్పీలు మీటింగ్ చేసుకుంటారో, సిఓలు మీటింగ్ చేసుకుంటారో అందులో ఆ కార్యక్రమం గురించి అక్కడ వివరించండి, ఈ విధంగా ఉంది అని చెప్పి చెప్తే వాళ్ళు కూడా ఎంతో కొంత మొత్తం అందరూ కూడా పార్టిసిపేషన్ చేయకపోయినా సరే twenty five percent of the people చేస్తే మనందరికీ కూడా బాగుంటది. ఆ విధంగా మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే కమిషనర్ గారు మీకు కూడా ఒక విషయం చెప్తున్నా, మనకి అరవై మంది అరవై రెండేళ్ల పైన వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనేది మేయర్ గారు నాకు చెప్పడం జరిగింది. దాంతో పాటు శానిటైజేషన్ వ్యవస్థలో ఏదైతే తొలి అడుగు కార్యక్రమం ఏ విధంగా అయితే చేస్తున్నారో, నేను శానిటైజేషన్ వ్యవస్థలో రోజు మూడు డివిజన్లు ఆరింటి కాడి నుంచి తొమ్మిదింటి వరకు నేను డివిజన్ వైజ్ గా తిరుగుతా. శానిటైజేషన్ మళ్ళీ ఏలూరు నియోజకవర్గంలో శుభ్రంగా చూసే బాధ్యత నేను తీసుకుంటాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో Duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.